Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. గమ్ గమ్ గణేష ప్రీ రిలీజ్ ఈవెంట్లో Rashmika interesting comments. Tollywood young hero Anand Devarakonda Baby చిత్రంతో భారీ బ్లాక్ బస్టర్ అందుకున్నారు. తదుపరి గమ్ గమ్ గణేష చిత్రంలో కనిపించనున్నారు. మే 31, 2024న వరల్డ్ వైడ్గా థియేటర్లలో రిలీజ్ కానున్న ఈ చిత్రానికి ఉదయ్ బొమ్మిశెట్టి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకి ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రం రిలీజ్కి దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషన్స్ను వేగవంతం చేయడం జరిగింది. తాజాగా ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించడం జరిగింది. ఈవెంట్కి స్టార్ హీరోయిన్ rashmika mandanna హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఆనంద్ దేవరకొండ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. తన favourite co star rowdy boy అని అన్నారు. అంతేకాక గమ్ గమ్ గణేష చిత్రం సక్సెస్ అయితే ఆనంద్ దేవరకొండ ఫేస్లో స్మైల్ వస్తుంది అని, ఆ స్మైల్ చూడాలని కోరుకుంటున్నా, సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా అని అన్నారు. ఈ కమెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ చిత్రంలో ప్రగతి శ్రీవాస్తవ కథానాయికగా నటిస్తుండగా జబర్దస్త్ ఇమాన్యుయల్, నయన్ సారిక, వెన్నెల కిషోర్, రాజ్ అర్జున్, సత్యం రాజేష్ కీలక పాత్రలు నటిస్తున్నారు. హై లైఫ్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై కేదర్ సెలగం శెట్టి మరియు వంశీ కారుమంచి నిర్మించిన ఈ చిత్రానికి చైతన్ భరద్వాజ్ సంగీతం అందించారు.